చాలా రోజుల తర్వాత మీరు మళ్ళీ ఇలా వచ్చి ఒక చిన్న ఆర్టిస్ట్ని బ్లెస్ చేయడానికి వచ్చారు. I'm so very happy. But నాకు తెలుసు మీరు హ్యాపీగా ఉంటారు. National అవార్డు మనకు వచ్చేసింది మాస్టర్, అంతే. ఏంటి మాస్టర్ కొట్టాం అక్కడ అంతే.
లేదు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నమ్మిన ప్రజలకి, నన్ను నమ్మిన ప్రతి ఒక్కరికి చాలా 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 thanks. ఇలాంటి సిచ్యువేషన్ అనేది వచ్చిన తర్వాత ఎవడు అనే ఎవ్వరు అనే అసలు కనబడ్డు. అలాంటిది నన్ను ఏది మీ ఇంటి మీ ఇంటి పిల్లోళ్ళలాగా, మీ ఇంటి కుర్రోళ్ళలాగా, మీ ఇంటి ఒక తమ్ముళ్ళలాగా నన్ను నన్ను నిజంగా ఆశీర్వదించిన ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి పేరు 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 చాలా చాలా thanks, చాలా చాలా thanks. నా మీదకి నమ్మకం పెట్టుకున్నందుకు. ఆ నమ్మకం అలానే ఉంటుంది, అది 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 ఎక్కడికి పోదు. సూన్ అది తెలుస్తుంది. Thank you so much. నేను ఈ ఫంక్షన్ is different, ఇప్పుడు అయినా నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. Thank you, thank you so much man. All the best, all the best. Thank you so much.
Thank you master.
Thank you master, thank you so much.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.